గత పద్నాలుగు వందల ఇరవై ఏడు రోజులుగా స్టీల్ ప్లాంట్ కార్మికులు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం చేస్తున్న ఉద్యమానికి బిహెచ్ఈఎల్ విశాఖపట్నం యూనిట్ తరపున, కార్మికుల తరపున పూర్తి మద్దతు మేము తెలియజేస్తున్నాం. విశాఖపట్నంలో కార్మిక పోరాటాలు ఏం కొత్త కాదు. డ్రెడ్జింగ్ కార్పొరేషన్ పోరాడడం సాధించుకున్నాం. బిహెచ్పివిని ప్రైవేటైజ్ చేస్తానంటే పోరాడడం, బిహెచ్ఈఎల్ విలీనం సాధించుకున్నాం. స్టీల్ ప్లాంట్ వాళ్ళు పోరాడుతున్నారు, తప్పనిసరిగా సెయిల్లో విలీనం సాధించుకోవడంతో పాటుగా స్టీల్ ప్లాంట్ మనుగడ కోసం సొంత గనులు సాధించుకుని తీరుతారు. అట్లాంటి కార్యక్రమాలను మేము పూర్తిగా మరి స్టీల్ ప్లాంట్ కార్మికులకు అండగా చివరి వరకు ఉంటాము. అట్లాగే ఏ దేశం తాలూకు అభివృద్ధి అయినా ఆ దేశంలో వాళ్ళు వాడేటువంటి బంగారం పైన ఉండదు, ఆ దేశంలో తలసరి ఉక్కు వినియోగం పైన ఉంటుంది. అట్లాంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం చేస్తున్న ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో ఇది విజయవంతం అయి తీరాలి. ప్రజాస్తులైనటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడం అంటే, ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోకుండా కాపాడుకోవడం అంటే ఇది పెద్ద దేశభక్తి పోరాటం. నూరు శాతం ఈస్ట్ ఇండియా కంపెనీని ఎలాగైతే భారతదేశం నుంచి తరివేమో, ఈ రోజు నాడు ప్రజా ఆస్తులు ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోకుండా కాసుకోవడం కూడా మరి దేశభక్తి పోరాటమే. అట్లాంటి పోరాటం విజయం సాధించి తీరుతుంది. గతంలో వాజ్పేయి ప్రభుత్వ కాలంలో బిహెచ్పి నమ్ముదాం అనుకున్నారు. ఇదే ఎన్డీఏ మొదటి షెడ్యూల్లో మన డ్రెడ్జింగ్ కార్పొరేషన్ నమ్ముదాం అనుకున్నారు, చేయలేకపోయారు. మూడో ఎన్డీఏలో ఈ రోజు నాడు స్టీల్ ప్లాంట్ అనేది ముందుకొచ్చింది. ఇది కూడా కాపాడుకొని తీరుతాం. భారతదేశ శ్రామికోద్యమానికి ఒక మైలురాయిలాగా ఈ ఉద్యమం నిలబడుతుందని మేము గర్వంగా తెలియజేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్న కేంద్ర ప్రభుత్వం ముందుగా దాన్ని విరమించుకోవాలి అలాగని చెప్పేసి మరి అభ్యర్థిస్తూ, మరి ఈ రోజు నాడు ప్రైవేట్ వ్యక్తులకి వేల కోట్లు రుణమాఫీలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఐదు వేల కోట్ల పెట్టుబడితో ఈరోజు విశాఖ స్టీల్ స్థాపించి ఈరోజు లక్షల కోట్లు విలువ చేసే స్థాయికి ఈరోజు విశాఖ స్టీల్ వచ్చిందని చెప్పడానికి గర్విస్తున్నాం. ఈరోజు ప్రపంచంలోనే విశాఖ స్టీల్కు ఉన్నటువంటి గిరాకీ మరి ఏ కంపెనీకి లేదు అలాగని చెప్పేసి మరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఇన్ని రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నా మరి కేంద్ర ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చేమకుట్టినట్టు కూడా అనిపించుకోవడం అనిపించకపోవడం చాలా బాధాకరం. మరి విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కూడా విశాఖ స్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయకూడదని చెప్పేసి అనేక సందర్భాల్లోనూ రిలే నిరాహార దీక్ష కానివ్వండి, బంధులు కానివ్వండి, అనేక నినాదాల ద్వారా కానివ్వండి, వాళ్ళు వెన్వెంటే ఉండి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయనివ్వాలని చెప్పేసి కొన్ని లక్షల మందికి వృత్తి కల్పిస్తున్నటువంటి విశాఖ స్టీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి వీలు లేదు అలాగని చెప్పి గట్టిగా చెప్తూ, ఈ రోజు ప్రధానమంత్రి గారు ఈ రోజు విశాఖపట్నం ఇచ్చేస్తున్నారు కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ నుంచి తప్పించి దాని సొంత మనుగడ తాను నిలబెట్టుకునే విధంగా మీరు పెద్ద పెట్టుబడి పెట్టనవసరం లేదు. మీరు చేయూతనిచ్చి సొంత గనులు మీరు కేటాయించండి. లాభాల బాటలో పయనించి విశాఖపట్నం కాదు యావత్తు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ఉంది అలాగని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
రక్తం మరుగుతుంది, భగ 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 మా గుండె మండుతుంది. ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది, ఎవ్వడురా అమ్మేది, ఎవ్వడురా కొనేది. కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు, కొంటానికి ఆడెవ్వడు, అమ్మటానికి ఎవ్వడు. వాడెవ్వడు వీడెవ్వడు, నడుమ బ్రోకరోడెవ్వడు, ఇది మా పౌరుల హక్కు. మా విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. మా విశాఖ ఉక్కు, ఇది మా బతుకుల దిక్కు. జాతిని నడిపించే.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. ఎవడు రాకునేది?
ఎవర్రా అమ్మేది?
ఎవడు రాకునేది?
ఎవర్రా అమ్మేది?
ఎవడు రాకునేది?
ఎవర్రా అమ్మేది?
ప్రధానమంత్రి modi గారు ప్రైవేటీకరణ విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి,
విశాఖపట్నం వస్తున్న ప్రధానమంత్రి modi గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి,
modi గారు వెంటనే ప్రైవేటీకరణ విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి,
modi గారు ప్రైవేటీకరణ విరమించుకోవాలి.
విరమించుకోవాలి, విరమించుకోవాలి.
హక్కు, విశాఖ ఉక్కు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
కార్మిక ఐక్యత. Thank you.